Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జూరాల ప్రాజెక్టు డేంజర్లో ఉంది. తొమ్మిదవ గేటు రోపు తెగిపోయిన పరిస్థితుంది. ఆయకట్టు రైతుల్లో ఒక ఆందోళన కనిపిస్తోంది. అయితే అధికారులు మాత్రం ఇప్పటికొచ్చినటువంటి ప్రమాదం ఏమీ లేదని చెప్తున్నారు. కానీ రైతుల్లో మాత్రం ఆ ఆందోళన కనిపిస్తోంది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు జూరాల ప్రాజెక్టుకు జల ప్రవాహం అనేది రోజు రోజుకు పెరుగుతోంది. జూరాల ప్రాజెక్టుకు ప్రమాదం పొంచి ఉందనేటువంటి వార్త ప్రస్తుతం జరుగుతోంది. జోగులాంబ గద్వాల జిల్లాలోని ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుకు పోటెత్తడంతో జలాశయం ఇప్పుడు నిండు కుండలా మారుతోంది. నీటిని దిగువకు విడుదల చేసే క్రమంలో డ్యామ్ తొమ్మిదవ గేట్ రోపు తెగిపోవడంతో ఒక టెన్షన్ అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. పొరుగు రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్రలో భారీగా వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో కృష్ణానదికి అనుబంధంగా ఉన్న వాగులు, వంకలు అన్నీ కూడా విపరీతంగా పొంగి ప్రవహిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కృష్ణా నదిపై నిర్మించిన తొలి ప్రాజెక్ట్ అయిన ప్రియదర్శిని జూరాలకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. లక్షల క్యూసెక్కుల ప్రవాహంతో జలాశయం గరిష్ట నీటి మట్టానికి చేరుకోవడంతో ఇంజనీర్లు వెంటనే అప్రమత్తమై నీటి మట్టాన్ని నియంత్రించేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఇందులో భాగంగానే ప్రాజెక్టుకు ఉన్న మొత్తం గేట్లలో పన్నెండు గేట్లను ఎత్తివేసి వచ్చిన నీటిని వచ్చినట్టే దిగువకు శ్రీశైలం జలాశయం వైపు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు గేట్లను పైకి లేపుతున్నటువంటి సమయంలో తొమ్మిదవ నంబర్ గేటుకు సంబంధించిన వైర్ రూప్స్ ఏవైతే ఉన్నాయో అవి తెగిపోయాయి. తొమ్మిదవ గేట్ రోప్ తెగిపోవడమే కాకుండా పన్నెండు పదహారు నంబర్ గేట్లు కూడా అత్యంత బలహీనంగా ఉన్నాయన్నటువంటి వార్తలు ఆయకట్టు రైతాంగంలో ఇప్పుడు ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జూరాల ప్రాజెక్టుకు సంబంధించిన దృశ్యం మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. రోపు తెగిపోవడం అనేది ఇదేం ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయని, సరైనటువంటి నిర్వహణ, పర్యవేక్షణ ఇవన్నీ లేకపోవటం దీనికి కారణం అంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఉన్నతాధికారులు వెంటనే రియాక్ట్ కావాలి, దీని మీద యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చర్యలు చేపట్టాలి, ప్రాజెక్టు భద్రత మీద స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలని వాళ్ళు కోరుతున్నారు. దీనిపై అధికారులు మాత్రం ఇంకా చెప్తా ఉన్నారు, ఎలాంటి ప్రమాదం ఇప్పటి వరకు అయితే ఏం లేదు, రైతులు కావచ్చు, స్థానికులు కావచ్చు, ఆ అపోహలన్నీ కూడా ఎవరు నమ్మకండి, జూరాల ప్రాజెక్టుకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదని చెప్తున్నారు. కానీ ప్రస్తుతం అక్కడ పరిస్థితులు చూస్తుంటే తొమ్మిదవ గేటుకు సంబంధించిన రోప్ ఏదైతుందో అది తెగిపోవడంతో అది డ్యామ్ మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. తొమ్మిదవ రోపుతో పాటు పన్నెండు పదహారు గేట్లకు సంబంధించి కూడా అత్యంత బలహీనంగా ఉన్నాయి. దీన్ని సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఈ ప్రవాహం అంతకంతకు పెరిగితే, ఎందుకంటే గత కొన్ని రోజులుగా వర్షాలు విపరీతంగా ఎగువ రాష్ట్రాల్లో పడుతూ ఉన్నాయి, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, విపరీతంగా అక్కడ కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కింద ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా నిండు కుండను తలపిస్తున్నాయి. ఆ ఫ్లోటింగ్ అనేది ఎక్కువ పెరిగితే లక్షల లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం ఇంకా భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంది.
డ్యామ్ నిండు కుండను తలపించి ఆ వరద ఉధృతి గనక పెరిగితే గనక ఈ డ్యామ్ గేట్ల మీద ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. రోపులు ఒకదాని తర్వాత ఒకటి బలహీనంగా ఉన్న నేపథ్యంలో వరుసగా తెగిపోతే అది డ్యామ్ భద్రతకు ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంది. ఆ గేట్లన్నీ కూడా బద్దలైపోయి తెగిపోయి కింద పడిపోతే మాత్రం ఆ వరద ప్రవాహానికి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థానికులు, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల మీద తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. రైతులు కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాన్నే అక్కడ స్థానిక అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లారు. రోప్ అనేది తొమ్మిదో నెంబర్ గేట్ దగ్గర తెగిపోయిన పరిస్థితి ఉంది. మిగతావి కూడా చాలా బలహీనంగా ఉన్నాయి. అవి కూడా తెగిపోతే పరిస్థితి ఏంటి? అవి కూడా పూర్తిగా కొల్లాప్స్ అయితే డ్యామ్ భద్రతకు ప్రమాదం పొంచి ఉంటుంది కదా. ఇది వర్షాకాలం, పైన ఇంకా వర్షాలు బాగా పడుతున్నాయి. తెలంగాణలో కూడా భవిష్యత్తులో విపరీతంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ ఫ్లోటింగ్ అనేది పెరిగితే లక్షల క్యూసెక్కుల వరద అనేది జూరాలకు పొంగి ప్రవహిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? డ్యామ్ ఏదన్నా మిగతా రోప్స్ కూడా, మిగతా గేట్లు కూడా బలహీనంగా ఉన్న సమాచారం వస్తుంది. సరిగ్గా మెయింటెనెన్స్ చేయట్లేదు. అవి గనక ఊడిపోతే, ఆ రోప్స్ అనేవి తెగిపోతే ఇంకా ఆ డ్యామ్ పూర్తిగా భద్రత ఇప్పుడు పూర్తిగా ఆ భద్రత అనేది కొంచెం డోలాయమాన పరిస్థితిలో ఉంది. అక్కడ స్థానిక రైతాంగం కూడా ఇదే విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు. ప్రమాదం పొంచి ఉంది, దీన్ని సెటరేట్ చేయండి, మెయింటెనెన్స్ చేయండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో కానీ అధికారులు మాత్రం ఒక భరోసా ఇస్తున్నారు, చాలా ధీమాగా చెప్తున్నారు, డ్యామ్ భద్రతకు ఎలాంటి ముప్పు లేదు, అనవసరమైనటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ జరుగుతూనే ఉంది, డ్యామ్ భద్రతను మేము నిరంతరం పర్యవేక్షిస్తున్నాం, ఎప్పటికొచ్చినటువంటి ఇబ్బంది లేదు అని చెప్తున్నప్పటికీ ఒక ఆందోళన, ఒక భయం అనేది స్థానిక రైతాంగంలో కనిపిస్తుంది. మీరు విజువల్స్లో చూస్తున్నారు, లేటెస్ట్ విజువల్స్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. జూరాల ప్రాజెక్టుకు సంబంధించి మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కింది ప్రాజెక్టుల్లో వరద ప్రవాహం ఉధృతి అనేది విపరీతంగా కొనసాగుతుంది. డ్యామ్ ఆ మెయింటెనెన్స్ సంబంధించి కొన్ని వార్తలు బయటకు రావడంతో రైతాంగం కూడా ఆందోళన ఉంది. అధికారులు నేరుగా సంప్రదించి మాట్లాడినప్పుడు ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదని చెప్తున్నారు. అయితే తొమ్మిదవ నంబర్ గేట్ దగ్గర ఆ రోప్ అనేది తెగిపోవడంతో మిగతా గేట్లు కూడా కొంత బలహీనంగా ఉన్నాయన్న సమాచారం రావడంతో అధికారులను అప్రోచ్ అయితే అధికారులు చెప్తా ఉన్నారు, చాలా ధీమాగా చెప్తా ఉన్నారు, డ్యామ్ భద్రతకు వచ్చినటువంటి ఇబ్బంది లేదని చెప్తున్నప్పటికీ కూడా ఒక ఆందోళన అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇక రాబోయేది పూర్తిగా వర్షాకాలం, వర్షాలు విపరీతంగా పడుతూ ఉంటాయి, అల్పపీడనం, వాయుగుండాలు ఇవన్నీ వరుసగా వస్తూ ఉంటాయి. దాంతోపాటు ఎగువ రాష్ట్రాల్లో కురిసే వర్షాలు కూడా కిందకు వదులుతూ ఉంటారు. ఇప్పుడే లక్ష క్యూసెక్కుల వరద ప్రవాహం అనేది జూరాలకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డ్యామ్ని నిరంతరం పర్యవేక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని గేట్లు సజావుగా ఉన్నాయో లేదో చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రోపులు తెగిపోతే ఆ రేపు రోపుల్ని సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు ఆ పనిలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక రోపు తెగిపోయినంత మాత్రాన ప్రాజెక్టుకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదని చెప్తున్నారు. సో మెయింటెనెన్స్ అనేది ఇదొక నిరంతర ప్రక్రియ చెప్తా ఉన్నారు. ఇక్కడ వచ్చినటువంటి ఒక చిక్కుముడి ఏంటంటే ఆ రోపుని సరిచేయాలంటే, తెగిపోయినటువంటి రోపుని మళ్ళీ యథావిధిగా బలంగా నిర్మించాలంటే గనక ఈ గేట్లు అనేవి ఎత్తకూడదు. గేట్లన్నీ మూసి ఉంచినప్పుడు మాత్రమే అక్కడ మెయింటెనెన్స్ చేసే అవకాశం ఉంది. కానీ ఇప్పట్లో గేట్లు మూసేసే పరిస్థితి ఉందా? ఎందుకంటే వర్షాలు పడతా ఉన్నాయి, ప్రాజెక్టు భారీగా వరద వస్తూ ఉంది, కిందకి వదలాల్సినటువంటి పరిస్థితి ఉంది. కిందకి వదలకపోతే కనుక ప్రాజెక్టు పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంది. సో ఎప్పటికప్పుడు వచ్చే వాటిని బయటికి పంపాలి. బయటికి పంపాలంటే గేట్లు ఎత్తాలి. గేట్లు ఎత్తినప్పుడు మాత్రం ఈ రోపులను సరిచేసే పరిస్థితి లేదు. గేట్లు మూసి ఉన్నప్పుడు మాత్రమే మెయింటైన్ చేస్తారు. సో ఇది ఒక ఇబ్బందికర పరిస్థితి ఉంది. మరి ఎప్పుడు గేట్లు మూసివేస్తారన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. మూసివేసినప్పుడు డెఫినెట్గా మెయింటెనెన్స్ చేస్తాం, తెగిపోయిన రోపును కూడా సరిచేస్తామని అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు ఒక రోపు తెగిపోయినంత మాత్రాన జూరాల ప్రాజెక్టుకు వచ్చినటువంటి ఇబ్బంది లేదని చెప్పి అధికారుల నుంచి వస్తున్నట్టు సమాచారం. కానీ అక్కడ రైతాంగం మాత్రం ఒక ఆందోళనలో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.